వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న సిబిఐ కేసుల యొక్క భవిష్యత్తు ఏమవుతుంది? రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు డిశ్చార్జ్ పిటిషన్ పేరుతో సుదీర్ఘకాలం నడుపుతున్నారు, తక్షణం ఈ విషయంలో సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వాలి అనే పేరుతో ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం, సుప్రీంకోర్టులో ఏం జరిగిందో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా వ్యతిరేకించే మీడియా ఛానల్స్ సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా, ఈ డిశ్చార్జ్ పిటిషన్లు 10 ఏళ్ల పాటు ఉండడం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారే డిశ్చార్జ్ పిటిషన్ కారణం అన్నట్టుగా ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా సుప్రీంకోర్టులో వచ్చినట్టుగా పత్రికల్లో వచ్చాయి. నిజానిజాలు తెలియదు. నిజానికి సుప్రీంకోర్టు అలా చేసి ఉంటుందని అనుకోలేము. కానీ ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఏమవ్వచ్చు? నాకున్న పరిశీలన ప్రకారం, నాకున్నటువంటి అవగాహన మేరకు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఏదైతే సిబిఐనో అవి ఏవి నిలబడవు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో 3 ఆరోపణలు ప్రధానంగా కనిపిస్తాయి. నెంబర్ 1, వారి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొన్ని ప్రైవేట్ కంపెనీలకు లాభం చేకూర్చేట్టుగా జీవోలు ఇవ్వడం, ఆ జీవోల కారణంగా లబ్ధి పొందిన ఆ ప్రైవేట్ కంపెనీలు నేరుగా లంచం ఇవ్వకుండా క్విడ్ ప్రోకో ప్రాసెస్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి కంపెనీల్లో హైయెస్ట్ రేట్లకి షేర్లు కొనడం, ఆ రకంగా మనీ క్విడ్ ప్రోకో ప్రకారం పోయిందనేది allegation, first allegation. Second allegation 420, అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ కేసు కూడా పెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ కంపెనీలని మోసం చేశాడని, ఎవరైతే పెట్టుబడులు పెట్టారో వాళ్ళు నష్టపోయారని. మూడోది జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ సర్వెంట్గా ఉండి అధికార దుర్వినియోగానికి ఉపయోగపడ్డాడని. ఈ 3 కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ నమోదు చేసింది. ఈ 3 కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు డిశ్చార్జ్ పిటిషన్ వేశాడు. డిశ్చార్జ్ పిటిషన్ వేయడం అనేది ముద్దాయికున్నటువంటి ప్రాథమిక హక్కు. ఆ సందర్భంలో అది లేట్ అవుతా ఉందంటే, అంటే డిశ్చార్జ్ పిటిషన్ అంటే అర్థం ఏంటంటే ఎఫ్ఐఆర్లో ఏదైతే మీరు నమోదు అభియోగాలు చేశారో మీరు చేసిన నమోదుకి ఆడున్న ఎవిడెన్స్కి పొంతన లేదు, కాబట్టి దీన్ని డిశ్చార్జ్ చేసేయండి అని లాజిక్. ఇప్పుడు డిశ్చార్జ్ చేయాల్సిన అవసరం లేదని చెప్పాల్సింది ఎవరంటే సిబిఐ, జగన్ కాదు. ఆ ప్రాథమిక సూత్రాలు మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారు నాన్ కోఆపరేట్ చేస్తున్నారు. అసలు ముద్దాయి ఎవరైనా విచారణ సంస్థ కోఆపరేట్ చేస్తాడా? లాజికల్గా ఆలోచన బట్టి సిబిఐ విచారణ చేస్తే దానికి వ్యతిరేకంగా ఉండడమే ముద్దాయి పని. ఎందుకంటే తన మీద అలిగేషన్స్ లేదని చెప్తాడు. సహకరించడం అంటే నేను ఒప్పుకోవడం, ఇది ఎప్పుడు జరగదు. ఈరోజు అలాంటి దొంగతేడు వాదనలు చేస్తున్నారు. As per my knowledge, Kiran Kumar Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిబిఐ ఇచ్చిన నోటీస్కి సమాధానంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జారీ చేసిన జీవోలు ఏవి కూడా జగన్ గారి రిలేటెడ్ కేసులో ఉన్న జీవోలన్నీ పర్ఫెక్ట్లీ కరెక్ట్ అని, ఆ జీవోల కారణంగా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నష్టం చెదరలేదని, ప్రభుత్వ ఆస్తులకు నష్టం జరగలేదని ఆన్ రికార్డుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోర్టులో పిటిషన్ వేసింది. నెంబర్ 1. నెంబర్ 2, ఏదైతే 420 అని మాట్లాడుతున్నారో, ఎవరైతే కంపెనీ వాళ్ళు షేర్లు కొన్నారో జగన్ గారి కంపెనీల్లో, వాళ్ళందరూ మేము ఇష్టపూర్వకంగా కొన్నామని, పైపెచ్చు లాభానికి అమ్ముకున్నామని, నష్టపోలేదని నేరుగా కోర్టులో పిటిషన్ వేస్తే డిశ్చార్జ్ చేయమన్నారు. అంటే మా పైన ఆరోపణలు తప్పు, మేము ఇష్టపూర్వకంగా పెట్టాము అంటారు, లాభపడ్డాము అని చెప్పినారు.
మూడో పాయింట్, జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ సర్వెంట్, not correct. ఎందుకంటే పబ్లిక్ సర్వెంట్ ఎమ్మెల్యే కూడా పబ్లిక్ సర్వెంటే, బట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జగన్ గారు పబ్లిక్ సర్వెంట్ కాదు. ఆ రోజు మెంబర్ ఆఫ్ పార్లమెంట్, పార్లమెంట్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పబ్లిక్ సర్వెంట్ కింద రాదు. ఆ రకంగా ఆయన పెట్టిన కేసులన్నీ రాంగ్గా కనపడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డిశ్చార్జ్ పిటిషన్ వేస్తాడు. కొంతమంది ఐఏఎస్ ఆఫీసులు డిశ్చార్జ్ పిటిషన్ వేశారు. ఏమని? యాజ్ పర్ గవర్నమెంటే చెప్పింది జీవోలు తప్పు కాదని, మేము జీవోలు తప్పిచ్చామని కదా మా మీద పెట్టారు, కాబట్టి డిశ్చార్జ్ చేయమని చెప్పారు. రెండోది, ఎక్కువ మంది డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారని కొత్త లాజిక్ తీసుకొస్తున్నారు. అసలు ఎక్కువ మంది ఎవడు పెట్టమన్నాడు కేసుల్లో? As per Sabitha Indra Reddy logic ప్రకారం జగన్ ఇరికించడం కోసం మమ్మల్ని అంతా ఇరికిచ్చినారు అని. అంటే ఎక్కువ మందిని ఇరికించడం అంటే 16 నెలలు జగన్ జైల్లో పెట్టాలంటే యాజ్ పర్ రూల్ 7 సంవత్సరాల లోపల శిక్ష పడే కేసుల్లో 60 రోజుల్లో బెయిల్ వేయాలి, 7 సంవత్సరాల పైబడి శిక్ష పడే కేసులో 90 రోజుల్లో బెయిల్ వేయాలి. జగన్మోహన్ రెడ్డిని ఎక్కువ రోజుల కేసుల్లో పెట్టి పార్టీని ధ్వంసం చేయాలని నిర్ణయించుకుంది అన్నాడు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఒక కేసు తర్వాత ఒక కేసు, ఒక కేసు తర్వాత ఒక కేసు పెట్టి ఎక్కువ మందిని ఇరికిచ్చినారు. ఇప్పుడు వాళ్ళందరూ డిశ్చార్జ్ పిటిషన్ వేస్తున్నారు. కాబట్టి ఎవరిది తప్పు? కాబట్టి డిశ్చార్జ్ పిటిషన్ క్లియర్ చేసుకోవాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కాదు, జగన్మోహన్ రెడ్డి కాదు, సిబిఐది. కాబట్టి సిబిఐ తొందరగా తేల్చుకోవాలి. తేల్చుకోలేకపోతుంది కారణం ఏంటంటే ఈ విషయం లేదు అందులో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఎక్కడ కూడా నిలిచే అవకాశం లేదనేది యాజ్ పర్ my knowledge ఉంది. కానీ ఈ విషయం ఎందుకు పదే పదే వాళ్ళు మాట్లాడగలుగుతున్నారంటే ఒకే కారణం, జగన్మోహన్ రెడ్డి గారు నోరు తెలవట్లేదు. నాకున్న సమాచారం ప్రకారం జగన్ గారికి తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కేసులో ఏమీ లేదని చెప్పిన విషయం వైసీపీ వాళ్ళు ఎవరికి తెలియదు. ఇది ప్రాథమిక లక్ష్యం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రాపర్ వేలో ఇవన్నీ చెప్పగలిగితే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు నిలబడు, తొందరగా కేసు ముగించాలని జగన్ కోరుకుంటున్నాడు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది.